శ్రీ విజయ దుర్గా రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి త్రయోదశి ఉపరి చతుర్దశి ప్రదోష కాలంలో ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మలు తెలిపారు. ఆదివారం సాయంత్రం స్వామివారికి పంచామృతాలు వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్రయోదశి ఉపరి చతుర్దశి ప్రదోష కాలంలో ఏకాదశ రుద్రాభిషేకాలు స్వామివారికి ఈ అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం ద్వారా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు.
లక్ష్మయ పరిభ్యా నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. యకౌ బాహు కారువాదాచ్ఛేతే బ్రాహ్మణోద్యం భవతీత బాహురాజన్యకృతః గురుదస్వైశ్యः అంతః అజాయమహనో భూత నిజాయతే తస్య ధియా ప్రయాంతి యోనిం మరీచీనాం పదముచ్యంతే భో యో దేవేభ్యో జాతః నమో రుద్రాయ బ్రాహ్మయే రుజం బ్రాహ్మణ్యలిందః దేవాగ్రేణామియోపయే శ్రియో చంద్రాం ప్రభాసాం యశసాత్రంతే శ్రియం లోకే దేవతిష్టాం ధారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. ఆఖ్యా లక్ష్మీః వైతు మాం దేవసఖకీర్తిశ్యవనినా సహ యామ్యహో అభూ దేవతావృద్ధిం చ సర్వాణి యశః కర్తవేన ప్రియాద్భూతాని త్వం భవ కర్తమే శ్రియం వాసయ మే కులే మాతరౌ పద్మమాలినీం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం ధన్యీం యస్యాం కర్తమశ్చైవ శ్రీత ఇతి విశ్రుతా శ్రీదేవి దేవతా పద్మాననే పద్మభూతం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాధ్యానం మనవశ్నుతే వైద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశం యత్పురుషం యదదో అవిరావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌభయ బ్రాహ్మయే రుజం బ్రాహ్మణ్యయంత దేవా యస్తైవం బ్రాహ్మణో విద్యాదుత్తరమనుషేభ్యః ఊర్ధ్వంజిగాతు వేధిరో చిన్నోऽस्तु సాక్షస్సహ్యతిష్టదిహాంధురో వృషయేవేదం ధర్మో యద్ధోతం యచ్చ రూపాభ్యాసీదంతరిక్షో శ్రీష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిత్యశ్రోత్రాదో ధీరానామాని కృత్వాభివదనో ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః పరమాయ ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిధూప్యతాం ధూపమాఘ్రాపయామి ధూపదీపానంతరం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. భక్త మహాశయులందరికీ నమస్కారం. శ్రీ విజయదుర్గారామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన దేవాలయంలో అంగరంగ వైభవంగా స్వామివారికి ప్రదోషకాల సమయంలో మహన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రులయ్యారు. ఈ ప్రదోషకాల సమయంలో అభిషేకంలో పాల్గొంటే ఎంత విశేషం అంటే, కైలాసంలో శివుడి దగ్గర సకల పరివార దేవతలందరూ వేచేసి స్వామివారి దగ్గరికి వచ్చి పరామర్శిస్తూ ఉంటారంట. ఈ పరామర్శించినప్పుడు శివుడు వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న బాధలు అన్నీ నిర్వహి నిర్వహిస్తారు. కావున ఈ ప్రదోషకాల సమయంలో శివ దర్శనం గాని, అట్లానే స్వామివారి అభిషేకం గాని పాల్గొంటే గాని చాలా విశేషం. కావున మనకి రేపు దేవాలయంలో కార్తీక మాస శుద్ధ పాడ్యమి అంటే అమావాస్య ముందు రోజు స్వామివారికి ఆకాశ దీప కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆకాశ దీపంలో స్వామివారికి ఒక ఒత్తు వేస్తే కోటి ఒత్తులేసినంత విశేషంగా స్వామివారికి ఆకాశ దీపంలో ఒక ఒత్తు వేసి నూనె పోసి స్వామివారికి దీపారాధన చేస్తే చాలా విశేషం అన్నమాట. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి ఆకాశ దీప కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు ఈ ఆకాశ దీప కార్యక్రమంలో పాల్గొని మీకు తోచినంత నూనె ఒత్తు తెచ్చి స్వామివారికి దీపారాధన చేస్తే చాలా విశేషం. కావున భక్తులు ఈ ఆకాశ దీప కార్యక్రమంలో ప్రతినిత్యం పాల్గొనండి. అట్లాగే మన దేవాలయంలో వచ్చే కార్తీక మాస మహాశివరాత్రి రోజు ప్రదోషకాల సమయంలో చాలా అంగరంగ వైభవంగా భస్మాభిషేక కార్యక్రమం జరుగుతుంది. భస్మము అంటే విభూతిగా మనం అభిషేకం చేస్తాం. ఈ విభూతిగా అభిషేకం చేసి మరుసటి రోజు స్వామివారిని అన్నాభిషేకం చేస్తాం. అన్నాభిషేకం చేస్తే స్వామివారికి ఒక అన్నాన్ని తీసి స్వామివారి ప్రజలందరికీ అన్న సమారాధనలో కలుపుతాం అన్నమాట. స్వామివారి అభిషేకం చేసిన అన్నదానం. కావున ప్రతినిత్యం కార్తీక మాసంలో ఉదయం ఐదింటికల్లా మీ యొక్క గోత్రనామములతో స్వామివారికి ప్రతినిత్య అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున భక్తులు ఈ అభిషేక కార్యక్రమం కూడా పాల్గొని స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తెలపరించి కోరుకుంటున్నాం. అట్లాగే ప్రతి కార్తీక మాసంలో మనం ఏ రకంగా విశేషంగా ద్రవ్యములతో అభిషేకం చేస్తున్నామో మహన్యాసం చెప్పి పొద్దున్నే అంటే ప్రాతకాల సమయంలో, పొద్దున్నే అంటే ప్రాత అంటే సూర్యుడు ఉదయించక ముందే మన దేవాలయంలో నాలుగు గంటలకి తలుపులు తెర అనంతరే దేవాలయం శుద్ధి చేసుకొని స్వామివారి యొక్క మహన్యాసం, ఇష్టకరమైన మహన్యాసం చెప్పిన తర్వాత గణపతి పూజ చేసిన తర్వాత స్వామివారి మహన్యాసం, మహన్యాసం అనంతరే స్వామివారికి మహన్ పదకొండు రుద్రములతో అంటే ఒక్కొక్క రుద్రములకి ఏక ఒక రుద్రం పాలు, ఒక రుద్రం పెరుగు, అట్లా విశేషంగా పదకొండు రుద్రాలకి పదకొండు రకాలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు ఈ కార్తీక మాసంలో విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మహాశివరాత్రి నాడు మనం అట్లా భస్మాభిషేకం అనుకుంటున్నాం. ముందు రోజు సాయంత్రం త్రయోదశి నాడు నందీశ్వర స్వామి వారికి కూడా అంగరంగ వైభవంగా అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు ఈ అభిషేకానికి పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సర్వే భక్తేనాం ఆయు ఆరోగ్యబల సిద్ధిరస్తు. స్వామివారి ఈ దేవాలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహార్చకులు నాగవెంకట కుమార్ శర్మ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాలన్నీ మా చేత దేవాలయం కమిటీ వారు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ దేవాలయ కమిటీ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా వారికి ఉండాలని ప్రార్థిస్తున్నాం. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.